హలో అందరికీ, ఈరోజు మనం బ్రాహ్మిన్ స్టైల్లో మజ్జిగ పులుసు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో 3 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, అర స్పూన్ ఆవాలు, చిన్న అల్లం ముక్క, 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు, తర్వాత కొన్ని కొబ్బరి ముక్కలు, ఒక 2 నుంచి 3 స్పూన్ల బియ్యం, తర్వాత ఒక స్పూన్ మిరియాలు వేసేసుకునేద్దాం. దీనిలో మనం నీళ్లు పోసేసుకొని దీన్ని ఒక గంట పాటు నానబెట్టేద్దాం. తర్వాత మనం ఒక గిన్నెలో మజ్జిగ తీసుకొని దాన్ని బాగా చిలుక్కుందాం. తర్వాత కొన్ని చామదుంపల్ని తీసుకొని వాటిని బాగా కడిగేసేసి వాటిని ఉడకపెట్టేద్దాం. తర్వాత ఇందాక మనం నానబెట్టిన మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని మిక్సీ పట్టేశాక ఇప్పుడు చిలుక్కున్న మజ్జిగలోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసేసుకునేసాక మనం ఇందాక మిక్సీ పట్టిన మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని దీనిలో వేసేసుకునేసి బాగా కలిపేసుకుందాం. తర్వాత ఇది బాగా కలిపేసుకున్నాక మనం దీన్ని స్టవ్ మీద పెట్టేసేద్దాం. మజ్జిగ పులుసు పైన మనం అరిటాకు అనేది పెట్టుకుందాం. అప్పుడు మనం మజ్జిగ పులుసు రుచి ఎంతో అద్భుతంగా ఉంటుంది. అరిటాకు అనేది ఆప్షనల్. సో ఇప్పుడు మనం ఒక చిన్న పొంగు వచ్చాక దీనిలోకి మనం ఇందాక ఉడకపెట్టుకున్న చామదుంపలు ఏవైతే ఉన్నాయో వాటిని వేసేసుకునేసి మళ్ళీ ఒక్కసారి బాగా కలిపేసేసుకుందాం. తర్వాత మనం మూత పెట్టేసుకుందాం అరిటాకుతో. ఒక 5 నుంచి 10 నిమిషాల దాకా ఉడకనిచ్చేద్దాం. మన మజ్జిగ పులుసు అనేది ఈ విధంగా వస్తే మజ్జిగ పులుసుని పక్కన తీసేసుకొని ఒక ప్యాన్లో నెయ్యి కానీ లేదా కొబ్బరి నూనె కానీ వాడండి. అప్పుడు ఇంకా సూపర్ ఉంటుంది టేస్ట్. ప్యాన్ హీట్ అయ్యాక 4 నుంచి 5 ఊరమిరపకాయలని వేయించుకుందాం. తర్వాత అదే ప్యాన్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు, అవి చిటపట్లాడాక మనం ఇందాక వేయించుకున్న ఊరమిరపకాయలని వేసేసుకునేసి ఈ తిరమాతని మనం మజ్జిగ పులుసులో వేసేసుకుందాం. తర్వాత దీనిలోకి కొంచెం ఇంగువ అలా చల్లుకుందాం. తిరమాతని మనం మజ్జిగ పులుసులో కలిపేసుకున్నామంటే మన మజ్జిగ పులుసు రెడీ. సో ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. So please do like, share and subscribe to our channel. Bye bye, thank you.